Welcome to my channel Kaustubham. భగవంతుడు కొన్నిసార్లు నీ వేగానికి అడ్డుకట్ట వేయవచ్చు. అది నీవు వెళ్ళే చోట నీకు సంభవించే ప్రమాదం దాటిపోవటానికి మాత్రమే. అంటే ఆ ఆలస్యం నీకు రక్షణ అన్నమాట. తన తప్పులను తాను తెలుసుకొని ఇతరుల తప్పులను పట్టించుకోకుండా ఉండేవారు లోకంలో ప్రశాంతంగా జీవించగలరు. తుమ్మ చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తాం. అలాగే చెడ్డవాడు ఎంత గొప్పవాడు అయినా గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తాం. రెక్కలు వచ్చాక ఎగరడం తప్పు కాదు. కానీ ఆ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం ఖచ్చితంగా తప్పే. నీతులు నీడను ఇవ్వవు, సామెతలు సంపదలను ఇవ్వవు, ఆణిముత్యాలు ఆకలి తీర్చవు, మంచి మాటలు మరణాన్ని ఆపవు, కొటేషన్లు కోర్కెలు తీర్చవు, శ్లోకాలు సోమతలు ఇవ్వవు, ప్రవచనాలు ప్రపంచాన్ని మార్చవు, తత్వాలు తలరాతలు మార్చవు. కష్టపడి చేసే పని మాత్రమే జీవితానికి పరమావధి అని తెలుసుకోవాలి. మాటలే కదా అని తేలిగ్గా తీసి పారేయకండి. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య దూరాన్ని దగ్గర చేయగలవు, అదే దగ్గరను దూరము చేయగలవు. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపగలవు, విషాన్ని చిందించగలవు. అందుకే మాట జాగ్రత్త మిత్రమా. పంచదార తియ్యగా ఉందని ఎక్కువగా తినడం ఆరోగ్యానికి హానికరం. అలాగే మనుషుల మాటలు తియ్యగా ఉన్నాయని నీ బలం, బలహీనతలు అన్నీ పంచుకోవడం కూడా హానికరమే. ప్రశ్నిస్తే శత్రువు అవుతారు, అయినా పర్వాలేదు. ప్రశ్నించకుంటే బానిస అవుతావు. బానిస అవడం కంటే శత్రువు అవడమే మంచిది. గెలవాలన్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలంటే మోసం మొదలవుతుంది. Thanks for watching. Like, share and subscribe my channel.